Presented by News 24 Hours Media Service, State Bureau Chief Naini Srinivasarao.
పెన్షనర్స్ మరణాలు రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని ఒక ప్రకటనలో తెలిపిన తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం టీపీయూఎస్ మరియు ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఏపీయూఎస్ రాష్ట్ర పూర్వ అధ్యక్షులు తీకుళ్ళ సాయిరెడ్డి, రాష్ట్ర ప్రభుత్వానికి 3 నుండి 4 దశాబ్దాల పాటు సేవలందించిన వేలాది మంది పెన్షనర్లకు 2021 మార్చి తర్వాత స్వచ్ఛంద ఉద్యోగ విరమణ పొందిన వారు, మరణించిన వారు, అలాగే 2024 మార్చి నుండి రిటైర్ అయిన ఉపాధ్యాయులు, ఉద్యోగులు తమకు రావాల్సిన బకాయిలు అందక తీవ్ర ఆర్థిక, ఆరోగ్య, సామాజిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పిల్లల పెళ్లిళ్లు చేయలేక, ఇంటి లోన్స్ మరియు ఇతర అప్పులు తీర్చలేక, అవసరమైన వైద్య చికిత్సలు పొందలేక, నెల నెల వచ్చే పెన్షన్ మొత్తాన్ని వడ్డీలకే చెల్లిస్తూ కుటుంబ నిత్యావసరాలకు డబ్బులు లేక ఎక్కడా అప్పు దొరకక ఇప్పటి వరకు 54 మందికి పైగా పెన్షనర్లు గుండెపోటు, ఆత్మహత్యలతో ప్రాణాలు కోల్పోయినట్లు కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ పరిస్థితి ప్రభుత్వ నిర్లక్ష్యానికి స్పష్టమైన నిదర్శనం. కుటుంబ నిత్యావసరాలకు డబ్బులు లేక ఎక్కడ అప్పు దొరకక ఇప్పటి వరకు 54 మందికి పైగా పెన్షనర్లు గుండెపోటు, ఆత్మహత్యలతో ప్రాణాలు కోల్పోయినట్లు కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ పరిస్థితి ప్రభుత్వ నిర్లక్ష్యానికి స్పష్టమైన నిదర్శనం. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి పెన్షనర్స్ బకాయిలను విడుదల చేసి బాధిత కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు పెన్షనర్స్ బకాయిలు, డిఏలు, పిఆర్సీ వంటి ప్రయోజనాలను సమయానికి చెల్లిస్తుంది. దేశంలోని ఇతర రాష్ట్రాలు కూడా పెన్షనర్స్ కు రావాల్సిన బకాయిలను ఆలస్యం చేయకుండా చెల్లిస్తున్నాయి. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మొండి వైఖరిని అవలంబిస్తూ తప్పుడు ప్రకటనలు చేస్తుంది. నెల నెల 700 కోట్ల పెన్షనర్స్ కు ఇస్తున్నామని చెప్పడం వాస్తవానికి దూరం. అందులో కనీసం 100 కోట్లు కూడా పెన్షనర్స్ బకాయిలుగా అందడం లేదని తెలిపారు. నేటి పెన్షనర్స్ కూడా నిన్నటి వరకు సంఘాల నాయకులే అన్న విషయాన్ని నేటి సంఘ నాయకులు మరవకూడదు. నేటి ఉద్యోగులు రేపటి పెన్షనర్స్ అన్న విషయాన్ని గుర్తుంచుకుని ప్రభుత్వం పెన్షనర్స్ బకాయిలు చెల్లించే వరకు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఐక్యంగా పోరాడాలని విజ్ఞప్తి చేస్తున్నాను.